అయిపోగానే చెప్పండి, కింద పెట్టద్దు ఆయన.
నమస్తే, welcome to health zone. మనకి చలికాలం వచ్చిందంటే చాలు ఎక్కువగా మొదటగా మనకి ప్రభావం చూపించేది శ్వాస వ్యవస్థ పైనే. అయితే పొద్దున తడి అనుకోవచ్చు, లేదు నైట్ మనకి చలి కావచ్చు, దగ్గు, జలుబు, కఫం, ఆస్తమా ఇలాంటివి ఊపిరితిత్తులపై ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తాయి. ఇక చిన్నపిల్లలు, వృద్ధుల విషయానికి వచ్చినా కూడా అలాగే ఆస్తమా, సిఓపిడి లాంటి క్రానిక్ డిసీజెస్ ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అసలు చలికాలంలో శ్వాస సంబంధిత సమస్యలు అనేవి ఎందుకు వస్తాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు Pulmonologist Dr. Ravinder గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సరే, అంటే మనం ఎక్కువగా ఈ Winter సీజన్లో శ్వాస సంబంధిత సమస్యల్ని ఎక్కువగా చూస్తూ ఉంటాం. అంటే ఎందుకని ఈ సీజన్లోనే ఎక్కువగా వస్తూ ఉంటాయి?
అంటే మనకి రెస్పిరేటరీ సిస్టంలో ఈ చలికి సంబంధించి అవి ట్రిగ్గర్ ఫ్యాక్టర్స్ అవుతాయి. ఈ అంటే 2-3 కారణాలు. ఒకటి, వాతావరణ పరిస్థితులు అనేది కొంతమందికి పడక వాళ్ళకి ఈ శ్వాస సంబంధిత వ్యాధులు వస్తాయి. రెండు, ఈ వాతావరణం చలిలో ఈ వైరస్లు కానీ ఇన్ఫెక్షన్స్ రెస్పిరేటరీకి ఎక్కువ అవటం వలన ఈ సర్వైవల్ ఎక్కువై ఆ స్ప్రెడ్ అవటం వలన వస్తాయి. అలానే వైరల్ ఇన్ఫెక్షన్కిను ఈ ఎలర్జీస్కి ఇంటరాక్షన్స్ ఉంటాయి. ఆ ఇంటరాక్షన్స్ ఉండటం వల్ల కూడా వాళ్ళకి ఎక్కువగా అనిపిస్తుంది. సో మామూలుగా అయితే వేరే సీజన్స్లో వచ్చిన ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉంటే వాతావరణ పరిస్థితులు వాళ్ళకి ఎక్కువ చేసే లేకపోవటం వలన వాళ్ళు వెంటనే రికవర్ అయిపోతారు. కానీ చలిగా ఉండటం వలన, ఈ ట్రిగ్గర్ ఫ్యాక్టర్ ఉండటం వలన ఇక్కడ సఫరింగ్ అనేది ప్రొలాంగ్ అవుతుంది. మోస్ట్లీ రెస్పిరేటరీ అలర్జీస్ ఉన్న వాళ్ళకి ఈ సీజన్ అంతా ఎక్కువగానే కష్టం వచ్చే ఛాన్స్ ఉంటుంది, సిమ్టమ్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, అయితే చలి వల్ల ఆస్తమా, బ్రాంకైటిస్ అనేవి ఇంకా పెరుగుతాయంటారు కదా సార్, ఎందువల్ల, దీనికి కారణాలు ఏంటి?
చలి అనేది ఒక ట్రిగ్గర్ ఫ్యాక్టర్. అయితే ఈ చలికాలంలో ఏమవుతుందంటే ఈ మంచు కానీ చలిగాలి కానీ ఈ ఎయిర్వేస్ని స్టిమ్యులేట్ అవటం వలన వాళ్ళకి ఆస్తమా ట్రిగ్గర్ అయిపోతుంది. ఆస్తమా ట్రిగ్గర్ అవడానికి కారణం మన immunity, genetical and immune factors ఎక్కువగా పనిచేస్తాయి. ఈ జెనెటికల్ ఫ్యాక్టర్స్కి ఎవరైతే ఎక్కువగా వాళ్ళు అలాంటి ఉంటుందో, అంటే 100లో దాదాపుగా 12 నుంచి 15 మందిలో ఈ చలికి ట్రిగ్గర్ అయ్యే ఛాన్స్ వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళకి ఈ పరిస్థితులు ఈ చలి కానీ అవ్వగానే వాళ్ళు బయటికి వెళ్ళినా, ఫంక్షన్స్కి వెళ్ళినా, లేదంటే నీరు మారినా, లేకపోతే వాళ్ళు కొంత పార్టీలు చేసుకున్న నైటు ఏసీలు, చలికాలంలో కూడా కొంతమంది ఏసీలో పనిచేయాలి అక్కడ. సో అలాంటివి బైకుల మీద వెళ్ళి తిరుగుతున్నప్పుడు చలిగాలి మొహం మీద కొట్టుకొని తగిలిన ఎక్కువగా ఫోర్స్తో, సో వాళ్ళకి ట్రిగ్గర్ అయ్యి వాళ్ళకి ఈ చలి వలన రెస్పిరేటరీ సిమ్టమ్స్ రావటం జరుగుతుంది. అలానే ఈ టైంలో కొంచెం నిమోనియాస్ కూడా వస్తాయి. నిమోనియా బై వైరల్ నిమోనియాస్ కానీ బ్యాక్టీరియల్ నిమోనియాస్ కానీ వచ్చే ఛాన్స్.
అలానే ఈ ఏదైనా చలిగా ఉన్నప్పుడు ఆల్రెడీ ప్రీవియస్గా కొంతమంది వేరే జబ్బులు లంగ్ ప్రాబ్లమ్స్ వచ్చి లంగ్ డిస్ట్రాయ్ అయి ఉంటుంది. లంగ్ డిస్ట్రాయ్ అంటే టీబీ వచ్చి సగం తినేయటం వల్ల కానీ, సిగరెట్ల వల్ల లంగ్ డ్యామేజ్ అయి ఉండటం వల్ల కానీ, ఐఎల్డి లాంటి కండిషన్స్తో లంగ్ ఫైబ్రోస్ ఉండటం వల్ల కానీ వాళ్ళకి ఆల్రెడీ లంగ్ కెపాసిటీ తక్కువ ఉంటుంది. వాళ్ళు ఈ చలిని తట్టుకోలేకపోవడం వల్ల ఆయాసం ఎక్కువైపోతుంది. సో వాళ్ళకి ఏమవుతుందంటే Winter లో వాటిని ఎగ్జాసర్బేషన్స్ అనేవి వస్తాయి, బ్రీతింగ్ డిఫికల్టీస్. సో ఇలాంటివి జరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. సో ఈ చలి అనేది ఈ సీజన్లో ఒక segment of people, especially respiratory people, ఒక 20% ఆఫ్ పీపుల్కి ఇలాంటి కారణాల వలన ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
అయితే ఈ Winter లో శ్వాస సమస్యలు అనేవి మనం పెద్దవాళ్ళలో ఎక్కువ చూస్తామా సార్, చిన్న వాళ్ళలో ఎక్కువగా చూస్తామా?
ఇవి అందరిలోనూ ఎక్కువగానే ఉంటాయి ఒకేలాగా. అయితే ఈ చిన్నపిల్లల్లో ఎవరిదైనా పాపులేషన్లో చిన్నపిల్లల నుంచి సీనియర్ సిటిజన్స్ తీసుకుంటే చిన్నపిల్లల్లో వచ్చి వాళ్ళు వెంటనే రికవర్ అయిపోతుంటారు. ఎవరైతే ఎలర్జీ ఉందో వాళ్ళు మళ్ళీ రిపీటెడ్గా వస్తుంటుంది, బట్ తట్టుకునే కెపాసిటీ కూడా ఎక్కువ ఉంటుంది. బట్ ఇన్సిడెన్స్ ఆఫ్ ఎలర్జీస్ తీసుకుంటే 65 years above ఉన్న సీనియర్ సిటిజన్స్కి ఇవి ఎక్కువగా వస్తాయి సీరియస్నెస్గా. సో ఎక్కువ సీరియస్ అని కన్సిడర్ చేయాలి అంటే అడల్ట్స్ అంటే సీనియర్ సిటిజన్స్ అంటే ఏజ్డ్ ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఏంటంటే పాపులేషన్లోని ఇన్సిడెన్స్ నియర్లీ 20 times more, అంటే 20 రెట్లు ఎక్కువగా వాళ్ళకి పిల్లలతో పోల్చుకుంటే లక్షణాలు వచ్చే ఛాన్స్, ఆయాసం వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది Winter Season లో. Are overall respiratory asthmatic type symptoms అనేవి వాళ్ళకి ఎక్కువ ఉంటాయి. సో పిల్లలకు వచ్చేసరికి సాధారణంగా ఏమవుతుందంటే స్కూళ్ళలో అక్కడ ఎవరికో ఒకరికి వచ్చి ఉంటుంది. సో ఈ వైరస్లు ఇవనేవి వాళ్ళ దగ్గర వాళ్ళు క్యాచ్ చేసుకొని ఇంటికి తీసుకొస్తారు. అలానే వీళ్ళు చిన్నపిల్లలు, మరీ చిన్నపిల్లలు అయితే ఈ ఫ్లోర్కి దగ్గర ఉంటారు. మన ముక్కు చేతులు నేలకి దూరం తీసుకుంటే చిన్నపిల్లలకి మరీ 1 feet 1.5 feet లోపలే ఉంటాయి. సో వాళ్ళు ఈజీగా అన్నిటినీ టచ్ చేస్తుంటారు, కూర్చుంటారు. వాళ్ళకి ప్లస్ ఆ చేయిని కడుక్కోవడం అని కానీ, లేకపోతే ముక్కు రుద్దుకోకూడదు కానీ, చేయి మట్టి అయిపోయింది అనే ఫీలింగ్ అని వాళ్ళకు ఉండదు. సో వాళ్ళు వెంటనే దాన్ని ముట్టుకోవడం, ముక్కును రుద్దుకోవడం, లేదా నోట్లో పెట్టుకోవటం ఇలాంటివి ఎక్స్పోజ్ అవటం వలన వాళ్ళకి తొందరగా ఇన్ఫెక్షన్స్ రావటం, ఎలర్జీస్ రావటం జరుగుతుంది. బట్ ఇన్సిడెన్స్ వచ్చేసరికి అన్ని ఏజ్ గ్రూపుల్లోనూ ఎంతో కొంత ఉంటుంది. బట్ ఎక్స్ట్రీమ్ ఏజ్ గ్రూపుల్లోకి వచ్చేసరికి వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుంది.
సార్, అయితే మనం ఈ Winter సీజన్లోనే దగ్గు, కఫం ఇవి ఎక్కువగా చూస్తూ ఉంటాం కదా. అయితే ఇవి మనం కఫం వచ్చినప్పుడు కానీ దగ్గు ఎక్కువ వచ్చినప్పుడు కానీ ఎప్పుడు సీరియస్గా పరిగణించాలి?
అది depends on the symptom perception and వాళ్ళ డిఫికల్టీ ఆఫ్ వర్క్. ఇప్పుడు సిఓపిడి ఉందనుకోండి, ఆల్రెడీ లంగ్ డ్యామేజ్ అయ్యి వాళ్ళకి ఆల్రెడీ జబ్బు డయాగ్నోస్ అయిపోయింది అనుకోండి, వాళ్ళకి ఎప్పుడూ లేనంతగా ఒక 40% ఆఫ్ సిమ్టమ్స్ ఇంక్రీజ్, అంటే వాళ్ళకి ఏంటంటే డైలీ రొటీన్స్ ఆగినా, లేదంటే ఎప్పుడూ లేని ప్రొడక్షన్ ఆఫ్ స్ఫూటం, వాళ్ళకి దగ్గుంది, ఆయాసం ఉంది, కానీ కొత్తగా స్ఫూటం ప్రొడక్షన్ వచ్చినా వాళ్ళకి ఇన్ఫెక్ట్ అయిందని కానీ ఎక్సాసర్బేషన్ వచ్చిందని కానీ డయాగ్నోస్ చేసుకోవాలి. అలానే ఎవరికైతే ఈ స్ఫూటం వచ్చే కలర్ చేంజ్ ఉందనుకోండి, తెల్లగా వచ్చే బదులు కొంతమందికి ఎల్లో కలర్ వస్తుంది, కొంతమందికి బ్రౌన్ కలర్ వస్తుంది, కొంతమంది రెడ్ కలర్ వస్తుంది, కొంతమందికి గ్రీన్ కలర్ వస్తుంది. ఇట్లా కలర్గా ఏమన్నా ఉంటే కనుక అది సీరియస్ ఇష్యూ కింద తీసుకోవాలి. కొంతమందికి ఆయాసం కూడా ఉండి పనులు చేసుకోలేకపోవటము, వాళ్ళకి ఈ దగ్గు స్ఫుటం రావటం వలన మెట్లెక్కలేకపోవటము, జ్వరము రావటం. సో ఆయాసం పెరిగి పనులు చేసుకోలేకపోయినా, అట్లీస్ట్ 2-3 స్టోరీలు ఎక్కలేకపోయినా, నడుస్తుంటే ఆగాల్సి వస్తున్నా, ఆర్ వాడి జ్వరంతో పాటు ఈ లక్షణాలు ఉన్నా వాళ్ళు అయితే వెంటనే వాళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. సో సీరియస్నెస్ అనేది డిపెండ్స్ ఆన్ ఏజ్ గ్రూప్, వాళ్ళ టాలరెన్స్, వాళ్ళకి ప్రీవియస్గా ఉన్న జబ్బుల గురించి, అలానే వాళ్ళ లక్షణాలు ఎంత తొందర. కొంతమందికి ఆయాసం ఎక్కువ ఉంటుంది, కొంతమందికి దగ్గు ఎక్కువ ఉంటుంది, కొంతమందికి మరీ దగ్గు ఎక్కువ ఉండటం వలన తలలు తిరిగి పడిపోతారు. దగ్గి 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 నాకు వాంతులు అవుతుంటాయి. దగ్గినప్పుడు వాళ్ళకి కళ్ళలో వాటిలో హెమరేజ్ రక్తంకి వస్తుంది, గూడు కడుతుంది. దగ్గినప్పుడు కొంతమందికి యూరిన్ మోషన్ పడిపోతుంటుంది. ఇలా ఎలాంటి ఎక్స్ట్రా లక్షణాలు కనబడినా వాళ్ళు వాళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది.
సార్ కాలర్స్ ఉన్నారు, మాట్లాడదాం. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తే అండి, మీ పేరు,
సరికొండ రవిప్రకాష్ రాజు, మునగాల, సూర్యాపేట జిల్లా నుంచి మాట్లాడుతున్నాను.
మీ ప్రాబ్లం ఏంటో అడగండి, సార్తో మాట్లాడండి.
చెప్పండి అండి.
నమస్కారం అండి.
నమస్తే.
నాకు ఈ మధ్య కాలంలో తుమ్ములు బాగా వస్తున్నాయండి, కొంచెం దగ్గు కూడా వస్తుంది,
ఓకే,
బాగా తుమ్ములు వస్తుంటాయండి అప్పుడప్పుడు ఒక్కొక్కసారి.
ఈ తుమ్ములు రావటము, దగ్గు రావటం అనేది రెండు ఒకటే కారణానికి వస్తాయి ఈ సీజన్లో. అది ఏంటంటే ఎలర్జీ, ముక్కు ఎలర్జీ, ఊపిరితిత్తులకు ఉన్న ఎలర్జీ. దీన్ని combined allergic rhinitis and asthma syndrome అంటారు. దీనివల్ల ఏంటంటే మీకు ఈ చలికాలంలో ఉండటం వల్ల కానీ, దుమ్ము దగ్గరికి వెళ్తున్నప్పుడు కొంతమంది దుమ్ముతో డీల్ చేస్తుంటారు, ఇంట్లో బూజులు దులుపుకున్నా, లేకపోతే బయట షాపుల్లో కొంతమంది రోడ్డు పక్కన ఉంటాయి, వాళ్ళ ఇంటికి వాళ్ళ దగ్గరికి దుమ్ము ఎక్కువ వస్తుంది వాళ్ళ షాపుల్లోకి. ఇలా డస్ట్ ఎక్స్పోజర్ ఎక్కువ ఉన్నా ఈ సీజన్ వలన పొగ, అగరబత్తి పొగలు వీటికి కొంతమంది ఎక్కువ ఎక్స్పోజ్ అవుతారు, కెమికల్స్, వీటిని ఈ సీజన్లో తుమ్ములు దగ్గు వస్తాయి. దీన్నే ఆస్తమా అంటారు. ఇలా ఎవరికైతే లక్షణాలు ఉండి రోజు కనబడుతున్నాయో వాళ్ళు చెక్ చేసుకొని మందులు వాడాల్సి ఉంటుంది. వాళ్ళు ఈ సీజన్ అంతా వాడాలి. అలానే ప్రికాషన్స్ తీసుకోవాలి, అంటే జాగ్రత్తలు. చలి తగలకూడదు, అగరబత్తి లాంటివి ఇంట్లో వెలిగించకూడదు, వాసనలు పర్ఫ్యూమ్స్ లాంటివి కానీ పెయింట్ స్మెల్స్ లాంటివి కానీ దూరం ఉండాలి. ఏసీ, చలి, మంచు ఇలాంటి fridge water, cool drinks, ice creams వంటివి దూరం ఉండాలి. ఇలా ప్రివెంట్ చేసుకుంటూ మందులు వాడాల్సి ఉంటుంది. వాడితే కంట్రోల్లో ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తుంది. సో ఇది ఒకసారి వాడితే పూర్తిగా పోదు, జెనెటికల్గా ఉండి వాతావరణ పరిస్థితుల వలన వచ్చేది కాబట్టి ఈ రెండు కారణాలని మనము మార్చలేము మెడిసినల్గా కానీ వేరే విధంగా కానీ. సో మందులు వాడి జాగ్రత్త ఉండి చూసుకోవాలండి. ఇది
సరిగా కొంతమందికి ఇప్పుడు మిమ్మల్ని కాలర్ అడిగినట్టు తరచుగా తుమ్ములు వస్తున్నాయని చెప్పారు కదా, అలాగే కొంతమందికి దగ్గు జలుబు లాంటివి స్టార్ట్ అయ్యి అంటే తొందరగా అంటే మెడిసిన్ వాడినా కూడా తగ్గకుండా కొన్ని నెలల పాటు అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. అంటే ఎందుకని, దీనికి కారణం ఏంటి?
అంటే వాళ్ళు ప్రతి ఒక్కదాన్ని ఇన్ఫెక్షన్ అని అనుకుంటారు. అంటే యాంటీబయాటిక్ ఇన్ఫెక్షన్ అయితే యాంటీబయాటిక్ వేస్తే ఆరు వేయకపోయినా మన రోగనిరోధక శక్తి పనిచేస్తే అది ఒక వారం నుంచి 10 రోజుల లోపల తగ్గిపోవాలి. కానీ చాలామందికి ఏంటంటే ఈ ఇన్ఫెక్షన్ కాక వాళ్ళకి ఎలర్జీ టెండెన్సీస్ ఉంటాయి. ఇప్పుడు ఏదైనా ఎవరికైనా వైరల్ ఇన్ఫెక్షన్ వస్తే, వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు వాళ్ళకి ఎయిర్ వేస్ అనేవి మొత్తం డ్యామేజ్ అవుతాయి. ఈ మ్యూకస్ మెంబ్రెయిన్, ఈ మ్యూకస్ మెంబ్రెయిన్ డ్యామేజ్ అయింది, అది రిపేర్ అవ్వడానికి నియర్లీ 6 వీక్స్ టైం పడుతుంది. ఒక్క నిమోనియా వచ్చి వెళ్తే రెస్పిరేటరీలో ఆ 6 వీక్స్ టైం పాటు ఈ ఎయిర్వేస్ అనేవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి. సో మామూలుగా గాలి పీల్చాలనుకుంటే ఈ చలికాలంలో డ్రైగా ఉంటుంది గాలి, ప్లస్ చల్లగా ఉంటుంది. సో ఆ గాలి పీల్చినప్పుడు వాళ్ళకి దగ్గు వస్తుంది. అది రిపేర్ అయ్యేంత వరకు వాళ్ళు దగ్గుతూనే ఉంటారు. అదొక కారణం. అయితే కొంతమందికి ఎలర్జీస్ ఉంటాయి. ఈ ఎలర్జీస్ అనేది చలిగాలి పడకపోవటం వలన వాళ్ళు గట్టిగా ఈ గాలిలోని తిరుగుతూ ఉంటారు, వృత్తిరీత్యా తిరుగుతుంటారు. కొంతమందికి తెలియక వాటికి ఎక్కువ ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. కానీ దానికి యాంటీబయాటిక్ వాడుతూ ఇన్ఫెక్షన్ అనుకుంటారు. సో అందుకని వారాలు నెలలు అయిపోయినా వాళ్ళకి తగ్గదు. అలాగే కొంతమందికి ఏంటంటే ఈ వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినాక ఈ ఆస్తమా లాంటివి ట్రిగ్గర్ అవుతాయి. ఈ ట్రిగ్గర్ అయ్యి ఇవి కంటిన్యూ అవుతూ ఉంటాయి ఇంకా ఇన్ఫెక్షన్ వాళ్ళకి ఎలర్జీలో. అంటే వైరల్ ఇన్ఫెక్షన్ ట్రిగ్గర్డ్ ఆస్తమా అంటాం ఇది. ఇవి కూడా కొంతమందిలో ఉంటుంది. వీటందరికీ కారణం ఒకటేంటంటే అవాయిడ్ చేయటం, చలి, దుమ్ము, పొగ, or trigger factors or irritant factors అని అవాయిడ్ చేస్తూ మందులు అయితే వాడాల్సి ఉంటుంది. ఈ మందులు ఏంటంటే ఒకటి బ్రాంకోడైలేటర్స్. బ్రాంకోడైలేటర్స్ శ్వాస వ్యవస్థను డైలేట్ చేసి వైడ్కి చేసి గాలి తగ్గ అంటే పిల్లికోత అవి రాకుండా వస్తాయి. రెండోది ఏంటంటే ప్రివెంటర్స్. అంటే ఒకసారి రెస్పాండ్ అయిన ఎయిర్వేస్, ఇప్పుడు మందు తీసుకున్నాం తగ్గింది, కానీ అది మళ్ళీ వెంటనే రియాక్ట్ అవ్వకుండా ఉండడం కోసం ప్రివెంటర్స్ అంటారు. ఈ రెండు కాంబినేషన్స్లో వాళ్ళు వాడాల్సి ఉంటుంది. సో ఇన్ఫెక్షన్ పార్ట్ అంటే ముందు చాలామంది ఇప్పుడు మా దగ్గరకు వచ్చేసరికి యాంటీబయాటిక్స్ వాడేసి ఉంటున్నారు. సో ఇంకా ఇన్ఫెక్షన్ పార్ట్ ఉంటే వాళ్ళకి ఇన్వెస్టిగేట్ చేసి దాన్ని కూడా ట్రీట్ చేయాల్సి ఉంటుంది. ఎవరికైనా ఇన్ఫెక్షన్ లైవ్గా ఉంటే ఇన్ఫెక్షన్ రెస్పాండ్ అవ్వకుండా లక్షణాలు అయితే రెస్పాండ్ అవ్వవు. సో ఫస్ట్ ఇన్ఫెక్షన్ ట్రీట్ చేసి తర్వాత మిగతా వాటిని కూడా చూసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, అంటే ఈ రెగ్యులర్గా శ్వాస సమస్యలు వచ్చే వాళ్ళకి ఇన్ఫ్లుయెన్జా అలాగే నిమోనియా రిస్క్ ఎంతవరకు ఉంటుంది సార్?
ఈ రెగ్యులర్గా అంటే ఎవరికైనా ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అని అంటే వాళ్ళకి ఏదో ఒక రిస్క్ ఫ్యాక్టర్ ఉండి ఉంటుంది. ఈ రిస్క్ ఫ్యాక్టర్ ఏంటంటే ఎవరికైతే ఆస్తమా ఉందో, ఆస్తమా ఉన్న వాళ్ళకి ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ వలన ఎయిర్వేస్ స్వెల్లింగ్ ఉండటం, వాపు ఉండటం, వారి యొక్క డ్యామేజ్ ఉండటం జరుగుతుంది. సో వాళ్ళకి ఈ ఇన్ఫెక్షన్ అనేది వెళ్ళి కూర్చొని అక్కడ పెరగటం ఈజీగా ఉంటుంది. సో ఆస్తమాటిక్స్ అనేవాళ్ళు తొందరగా ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
అలానే సిఓపిడి, స్మోకర్స్కి ఎప్పుడు ఆ స్మోక్ అనేది, పొగ అనేది నియర్లీ వెరీ హై టెంపరేచర్లో వెళ్తుంది. Nearly 640 to 700 varieties of chemicals బాడీలోకి వెళ్తాయి. ఈ పొగ, ఈ కెమికల్స్ ఇవన్నీ, కార్బన్ పార్టికల్స్, నికోటిన్ ఇవన్నీ అక్కడ ఇరిటేషన్ చేస్తూ ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా అక్కడ ఇన్ఫెక్షన్ అనేది చాలా తొందరగా వెళ్ళి కూర్చుని, అంటే ఎప్పుడు అది వాపులో ఉంటుంది. సో ఇవి కాక ఈ కంటిన్యూస్ ఆస్తమా, సిఓపిడి వాళ్ళు కాక కొంతమంది ఇమ్యూనో సప్రెసెంట్స్ ఉంటారు, వాళ్ళకు కూడా తొందరగా ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. డయాబెటిక్స్ మోర్ అంటే ఏజ్ మోర్ దాన్ 65, అలానే ఇప్పుడు కీమోథెరపీ తీసుకుంటుంటారు క్యాన్సర్ వలన కానీ దేని వలన కానీ. కొంతమంది స్టీరాయిడ్స్ తీసుకుంటుంటారు కొన్ని కీళ్ళ నొప్పులకు కానీ, లేదా some other issues, connective tissue disorders ఉంటాయి, క్రానిక్ డిసీజ్, ఇలాంటి వాళ్ళు తొందరగా నిమోనియా కాంటాక్ట్ చేసుకుని వస్తారు. సో ఈ మనము ఒక పాపులేషన్ తీసుకుంటే ఈ పాపులేషన్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు నియర్లీ 40% ఉంటారు. ఈ 40%, 45% వాళ్ళు హై రిస్క్లో ఉంటారు. వీళ్ళకి ఏంటంటే టైం టు టైం వ్యాక్సిన్స్ ఇచ్చుకోవటం, కొంతమంది వృత్తిరీత్యా కొన్ని ఇన్ఫెక్షన్లకి వాళ్ళు దగ్గరగా ఉంటారు, అలాంటి వాళ్ళు వ్యాక్సిన్ తీసుకోవటం, ప్రివెంటివ్కి అలవాటు చేసుకోవటం, ట్రైనింగ్స్ తీసుకోవటం, అంటే మాస్క్ తీసుకోవటం, హ్యాండ్ వాష్ ట్రైనింగ్ తీసుకోవటం, ఎవరి దగ్గర ఎంత దూరం మెయింటైన్ చేసుకోవాలి, ఇవన్నీ నేర్చుకొని చేయాల్సి ఉంటుంది.
సార్, అట్లాగే అంటే ఈ చలికాలంలో మనం ఎక్కువగా మాలదారులను చూస్తూ ఉంటాం, ఎక్కువగా అంటే ఈ శబరిమలకు వెళ్ళే వాళ్ళని కానీ ఇలా చూస్తూ ఉంటాం కదా. అయితే వీళ్ళు పొద్దున్నే లేచి చల్లనీళ్ళతో స్నానం చేసే అలవాటు ఉంటుంది. అలాగే ఇప్పుడు శబరిమల ఇలా దైవ సన్నిధాలకు వెళ్ళినప్పుడు కూడా చెప్పులు లేకుండా నడుస్తూ ఉంటారు. అయితే ఇది ఎంతవరకు సేఫ్, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ చల్లనీళ్ళు స్నానం చేయటం అనేది ఆరోగ్యరీత్యా అంటే టూ కోల్డ్ అని కాదండి, వాళ్ళ మన లెక్క ప్రకారం ఏంటంటే వామ్ వాటర్. వామ్ అంటే మనకేంటంటే బావిలోంచి, బోర్లోంచి అప్పుడే భూమిలోంచి వస్తుంటే అవి అంత చల్లగా ఉండవు. అలాంటి వాటర్ is not harmful Health కి అయితే. అయితే చల్లనీళ్ళు చేయటం ఒక ఉద్దేశం ఏంటంటే అవి మన నర్వస్ సిస్టమ్ బ్రెయిన్ని యాక్టివేట్ చేస్తాయి. అంటే చల్లని పడగానే మనం మత్తుపోతుంది. రెండు, మనకి వ్యాసో కన్స్ట్రిక్షన్ కాజ్ చేస్తాయి. అంటే వేడిగా ఉన్న చర్మం సడన్గా చల్లగా అవటం వలన సో మెనీ అదర్ ఇష్యూస్ వాటికి అడ్రస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే చల్లనీళ్ళ వలన ఎంతో కొంత లాభమే ఉంది, కానీ ఇవి ఎవరికైతే పడవో, చాలామంది ఏంటంటే ఏదో ఒక జబ్బు ఉంటుంది వాళ్ళకి, స్మోకర్ అయి ఉంటాడు, రెస్పిరేటరీ బ్రాంకైటిస్ ఉంటుంది వాళ్ళకి, కొంతమందికి షుగర్ బాగా సీరియస్ అన్కంట్రోల్డ్ ఉంటుంది, కొంతమంది అది పట్టించుకోరు, అయినా కానీ దీక్ష తీసుకు. కొంతమంది ఆస్తమాలు ఉంటాయి, వాళ్ళకి టెండెన్సీస్ ఉంటాయి, వీళ్ళందరికీ అవి సూటబుల్ కాదు. వాళ్ళు ఏంటంటే ఎవరన్నా దీక్ష తీసుకుంటే వాళ్ళకున్న ఆరోగ్య పరిస్థితులు, రిస్క్ ఫ్యాక్టర్స్ ఆలోచించకుండా తీసుకున్నా కానీ ఈ చలినీళ్ళ వలన డ్యామేజ్ అవ్వద్దు అంటే అవ్వద్దు. అట్లా కాదు, ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి ఈ చలినీళ్ళ వలన స్నానం చేస్తే వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రా ఆరోగ్యము, యాక్టివిటీ పెరగటము, జాయింట్ పెయిన్స్ తగ్గటము, వ్యాసో కన్స్ట్రిక్షన్ వలన అదర్ ప్రాబ్లమ్స్ పోవటము, ఇలాంటి బడలిక పోవటము, ఇలాంటివి వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ వస్తుంది. కానీ ఈ Health ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎక్స్పోజ్ అయితే వాళ్ళకి ట్రిగర్ అయ్యి అదర్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. సో ఏదైనా పాపులేషన్ ఇప్పుడు స్వామి మాల వేసుకున్న వాళ్ళు ఎవరైనా కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే అవి వస్తున్నాయంటే దాని మొత్తానికి ఆ సిస్టమే తప్పని కాదు. సెకండ్, ఇప్పుడు మీరు అడిగింది ఫుట్వేర్ లేకుండా. ఫుట్వేర్ లేకుండా అనేది ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఎర్తింగ్ అనే ఒక కాన్సెప్ట్లో రోజు కొంతసేపు చెప్పులు లేకుండా గడ్డిలో నడవండి ఇట్లా. అంటే మన we are not as a animals, మనము ఫుట్వేర్ వేసుకోవడానికి డిజైన్ చేయబడిన మన జంతువులు. ఎందుకంటే మనం ఒక్కడమే హ్యూమన్స్ మాత్రమే ఫుట్వేర్ వేసుకుంటాం. ఇక ఈ ప్రపంచంలో ఇంక ఏ జంతువు పక్షి మనకు ఫుట్వేర్ వేసుకోదు. సో ఏంటంటే మనం గ్రౌండ్ మీద టచ్ అవుతున్నప్పుడు మన ఆర్చ్ కానీ, లేకపోతే మన ఫుట్ కానీ, మన ఫుట్ జాయింట్స్ కానీ, మన బ్యాలెన్స్ సిస్టమ్ కానీ, ఇలాంటివి బ్యాలెన్స్ అవటం అనేది ఇవన్నీ ప్రాబ్లమ్స్ రాకుండా కొంచెం ఎక్కువగా ఉండే ఛాన్స్, అంటే ప్రాపర్గా ఉండే ఛాన్స్ ఉంటుంది. But they are very minor క్వాంటిటీస్లో help చేస్తాయి. కానీ ఈ ఫుట్వేర్ లేకుండా వృత్తి దగ్గరికి వెళ్ళి, అంటే ఇప్పుడు కొన్ని మేకులు ఉంటాయి, కొన్ని కట్ అయ్యి ఉంటాయి, అలాంటి చోట్ల వాళ్ళు మరి జాగ్రత్తలు తీసుకోవాలి. ఫుట్వేర్ కొన్నిసార్లు ఏంటంటే ఇప్పుడు మనం నడిచే దారి బాగుండదు, ఇప్పుడు అంతా క్రష్డ్ స్టోన్స్, గాజు పెంకులు, లేకపోతే అడవుల్లో నడిచినప్పుడు ముళ్ళు అవి కట్ అవ్వటం, డ్యామేజ్ అవ్వటం, దాని ద్వారా మళ్ళీ నీళ్ళలో తడిస్తే ఇన్ఫెక్షన్ రావటం, ఇలాంటివి జరిగే ఉంది. సో ఇవన్నిటిని వాళ్ళని కన్సిడర్ చేస్తూ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అట్లాగే సార్, అంటే ఇప్పుడు మాలధారణ చేసిన వాళ్ళందరిలో కూడా ఒక చిన్న భయం ఉంది. అంటే రీసెంట్లీ మనం ఒక న్యూస్ చూసాము, అంటే శబరిమలలో ఒక వైరస్ అనేది వస్తుంది అని చెప్పేసి ఈ న్యూస్ చూసాం కదా. అయితే వీళ్ళు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అది నవంబర్లో కేరళ గవర్నమెంట్ ఒక నోటీస్ ఇచ్చింది, Health నోటీస్ అంటారు. ఈ ప్రోటోజోవల్ ఇన్ఫెక్షన్, ఇప్పుడు మనకి అమీబియా డిసెంట్రీ అంటారు కదా, అలాంటిది ఒక ప్రోటోజోవా అకాంత్ అమీబా అని, నైగ్లేరి ఫౌలేరి అని, ఇవి ఫ్రీ వాటర్లో ఎక్కువగా ఉంటుంది. అది స్విమ్మింగ్ పూల్స్లో వాటిల్లో కూడా ఉండి స్విమ్మింగ్ చేసే వాళ్ళకి ఈ నోటి ద్వారా, ముక్కు ద్వారా బ్రెయిన్లోకి వెళ్ళి ఎన్సెఫలైటిస్, కంటికి ఇన్ఫెక్షన్ రావటం ఇలాంటివి జరుగుతాయి. అలాంటి కేసులు కేరళలో కొన్ని నోటిఫై అయినాయి కాబట్టి, అండ్ ఈ సీజన్ ఆఫ్ శబరిమలకి చాలామంది లక్షల్లో ఈ భక్తులు వస్తారు కాబట్టి, ఈ వాటర్లోనే అది ఉంటుంది కాబట్టి, ఇప్పుడు వాళ్ళంతా నడుస్తున్న నదుల్లోనూ స్ట్రీమ్స్లోనూ అక్కడక్కడ వాటర్ వాడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది అని అలర్ట్ ఇచ్చారు. వాళ్ళు ఏం చేయాలంటే కొంత జాగ్రత్తగా ఉండాలి.
కాచి వాడిపోచిన నీళ్ళు అంటే తాగే నీళ్లు కానీ కడుక్కునే నీళ్లు కానీ ఇవి ఎస్పెషల్లీ నీళ్లు ద్వారానే వస్తుంది. అవి ఎక్కడ పడితే అక్కడ వాడకుండా, సో శానిటైజేషన్ వాటర్ అంటే గవర్నమెంట్ ప్రొవైడ్ ట్యాంకుల వాటర్ కానీ లేకపోతే నీట్ క్వాలిటీ చూసుకొని వాళ్ళు వాటిని వాడితే ఇది వచ్చే ఛాన్స్ తక్కువ. అలానే ఇది ఏంటంటే ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళని తొందరగా అటాక్ చేస్తుంది. నార్మల్ ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళకి అంత కాజ్ చేయదు కానీ బట్ ఎనీహౌ ఇది కనుక బ్రెయిన్ దాకా వెళ్తే అది వెరీ సీరియస్ ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ట్రీట్ చేయడం కూడా చాలా కష్టం. సో అందుకని అలర్ట్ ఇచ్చారు. కంపల్సరీ ఆ అలర్ట్ను మనసులో ఉంచుకొని మంచినీళ్ళ దగ్గర కానీ వాడే నీళ్ళ దగ్గర వాడుకునే నీళ్ళ దగ్గర కానీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే. అయితే సార్, ఇక చలికాలంలో దగ్గు జలుబు అనేవి కామన్ కాబట్టి మనం ఎక్కువగా ఇన్హేలర్స్ అలాగే స్టీమింగ్ తీసుకోవడం, నెబులైజర్స్ వాడడం అనేవి చేస్తూ ఉంటాం కదా. ఏ టైంలో ఏది చేస్తే కరెక్ట్?
ఈ స్టీమింగ్ తీసుకోవటము అనేది వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి ఎవరైనా సొంతగా చేసుకోవచ్చు. స్టీమ్ అనేది ఏం చేస్తుందంటే ఈ స్టీమ్ వల్ల క్రస్టెడ్ సెక్రీషన్స్, ఇప్పుడు మనకి ముక్కులో కానీ గొంతులో కానీ లేకపోతే రెస్పిరేటరీ లంగ్లో కానీ ఈ థిక్ సెక్రీషన్స్ డ్రై అయిపోయి అడ్డం పడుతూ ఉంటే సరిగా బయటికి రావు. సో ఈ స్టీమ్ అనేది ఏంటంటే వాటర్ ఇలా అక్కడ హైడ్రేషన్ జరుగుతుంది. హైడ్రేషన్ జరగటం వలన మనకి ముక్కులో ఈ క్రస్ట్ అయిపోయిన పొక్కులు కానీ లేదంటే మనకి సైనస్లో ఉన్న జామ్ అయిపోయిన పస్ కానీ లంగ్లో కూడా ఉన్న థిక్ పస్ కానీ సెక్రీషన్స్ కానీ అవి థిన్ అయిపోయి బయటికి రావడం జరుగుతుంది. సో ఈ స్టీమ్ తీసుకోవడం అనేది ఫ్రీక్వెన్సీ కూడా వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి ఫ్రీక్వెంట్గా 4 సార్లు 5 సార్లు కూడా తీసుకోవచ్చు. అయితే ఈ స్టీమ్ తీసుకోవడం ఎలా అని అంటే చాలామంది ఏంటంటే చాలా దగ్గరికి వెళ్ళిపోతారు స్టీమ్కి, ముక్కు కాలిపోద్ది, ఫేస్ కాలిపోతుంది. అట్లా కాకుండా కంఫర్ట్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి స్టీమ్లో. సో ఏదైనా మనకి వామ్గా ఉండి అది హైడ్రేషన్ పర్పస్ కోసం తీసుకునేది, కంజెషన్ తగ్గుతుంది. మనకు ముక్కులు బిగుసుకుపోతాయి చాలామందికి. ఆ బిగుసుకుపోవడం అంటే మ్యూకస్లో బ్లడ్ వెజల్స్ అనేవి నేరో అయిపోయి వాళ్ళకి అవి కంజెషన్ వచ్చేస్తుంది. సో అవి ఈ స్టీమ్ తగిలినప్పుడు హాట్ వలన కానీ మాయిశ్చర్ వలన కానీ అవి డీకంజెస్ట్ అయ్యి మనకి శ్వాసతో బాగా ఆడుతుంది. కానీ ఈ ఫినామినా అన్ని టెంపరీ. సో అందుకని వాళ్ళు రిపీట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
సో వాళ్ళు కొంతమంది ఎడిటివ్స్ వేసుకుంటారు, ఈ సూదినింగ్ ఏజెంట్స్ లైక్ ఈ మెంథాల్ ఆయిల్ కానీ ఇవి ఉంటాయి, యూకలిప్టస్ ఆయిల్ వాడచ్చు. కానీ కొంతమందికి అవి ఇరిటేషన్ కాజ్ చేసి దానివల్ల దగ్గర రావచ్చు.
ఓకే.
లేదా కొంతమంది టర్మరిక్ వాడతారు, turmeric as a natural antiseptic వాళ్ళు వాడుకోవచ్చు. అయితే బాగా ఆయాసం ఎక్కువై కొంతమంది మాట్లాడలేని పరిస్థితి వస్తుంది. వాళ్ళు ఈ స్టీమ్ తీసుకోవడం వల్ల పెద్ద యూజ్ ఏమి ఉండదు, బ్రాంకోస్పాజం అంటే పిల్లి కోతలు వచ్చేసి ఆయాసం.
ఓకే.
సో అది స్టీమ్ యాజ్ ఏ టెంపరీ ఫినామినా అండ్ అది ఆయాసాన్ని తగ్గించదు. సో వాళ్ళు ఇన్హేలర్స్ కానీ న్యూబులైజర్స్ కానీ వాడాలి.
ఓకే.
ఈ న్యూబులైజర్స్ అనేది మరీ ఊపిరాడి మాట్లాడలేకపోవటం వలన చిన్నపిల్లలు, వెరీ ఓల్డ్ పీపుల్, చాలా ఓల్డ్గా అయిపోయిన వాళ్ళు ఇన్హేలర్ కూడా తీసుకోలేరు. సో వాళ్ళకి న్యూబులైజర్స్ ఇవ్వాలి. న్యూబులైజర్స్ are costly, move చేయలేము, ఇంట్లో ఒక చోట కూర్చొని తీసుకోవాల్సినవి, కరెంటు కావాలి. సో వాళ్ళకి న్యూబులైజర్స్ ఇస్తాం, అవి తొందరగా పనిచేస్తాయి. మిగతా వాళ్ళకి ఎవరికైతే ఆయాసం ఉందో, వాళ్ళకి పిల్లి కోతులు ఉన్నాయో వాళ్ళకి ఇన్హేలర్స్ బాగా పనిచేస్తాయి, వాళ్ళు వాడుకోవచ్చు.
ఓకే.
అంటే లంగ్ కెపాసిటీ, మాట్లాడే కెపాసిటీ కొంత కొంత ఉంటే ఇన్హేలర్స్, అది కూడా లేకపోతే న్యూబులైజర్స్ వాడాలి.
ఓకే. కాలర్ ఉన్నారు సార్, మాట్లాడదాం. హలో, కాల్ డ్రాప్ అయింది సార్. అయితే ఇప్పుడు ఈ చలికాలంలో ఖచ్చితంగా ఏదో ఒక పని మీద బయటకైతే వెళ్ళాల్సి ఉంటుంది. అయితే చల్లటి గాలిలో మనం బయటికి వెళ్తున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అలాగే మీరు ఇందాక చెప్పారు, అంటే ఖచ్చితంగా వర్క్ పర్పస్లో మనం చూసుకుంటే కనుక కొన్నిసార్లు ఏసీలోనే వర్క్ చేయాల్సి వస్తుంది, వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే ఎవరికైతే రిస్క్ ఎక్కువ ఉంటుందో అది సాధారణంగా తెలుస్తుంది. వేరే కొంతమందికి మాత్రమే అంతకుముందు లక్షణాలు ఉండవు కానీ ఫస్ట్ టైం స్టార్ట్ అవుతాయి. సో వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి వాళ్ళు అంటే ఎవరికైతే రిస్క్ ఉందో వాళ్ళు ఈ చలికి ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోవాలి. చలికి ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోవాలి అంటే మాస్క్ వాడాలి. ఈ బైక్స్ మీద వాటి మీద వెళ్ళేటప్పుడు చలికి ఎక్కువ ఎక్స్పోజ్ అవుతారు. సో వాళ్ళ హెల్మెట్ వాడటం కానీ, ఫుల్ డ్రెస్సింగ్ అంటే ఎక్కువ కవరింగ్, బాడీ అంతా కవర్ చేసుకుంటే వెచ్చగా ఉంటాము. అలానే ఇండోర్లో ఉండటం అనేది వెరీ ఇంపార్టెంట్. అయితే కొంతమంది ఏంటంటే వూలెన్ క్లాత్ వాడతారు, వూల్ వెచ్చగా ఉండడానికి. బట్ వూల్ అనేది కొంతమందికి ఎలర్జీ ఉంటుంది, ఉన్ని. సో ఈ ఎలర్జీ ఉన్న వాళ్ళు వూల్ వాడకూడదు, ఇదర్ కాటన్ are synthetic వాడాలి. సాధ్యమైనంత వరకు వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఏసీలో పనిచేసే వాళ్ళకి సేమ్ ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఏసీ అనేది నథింగ్ బట్ కూల్ చేస్తుంది కానీ అక్కడ ఉన్న టాక్సిక్ గ్యాసెస్ని తీయదు. యాక్చువల్గా మనం ఒక రూమ్లో కూర్చొని ఊపిరి తీసుకుంటున్నాం అంటే ఈ కార్బన్ డైఆక్సైడ్ని తీస్తూ ఉంటాం, వస్తూ ఉంటుంది పోతుంటుంది కార్బన్ డైఆక్సైడ్. ఈ కార్బన్ డైఆక్సైడ్ అక్కడే ఉంటుంది. ఈ అంటే టెంపరేచర్ పెంచే గ్యాసెస్ అంటారు ఇవి. ఈ టెంపరేచర్ పెంచడం వల్ల మనకి చెమట పట్టిపోవటం, మళ్ళీ ఏసీ రిక్వైర్మెంట్ ఎక్కువ అవటం అవుతుంది. సో ఏసీలో ఉన్న వాళ్ళు ఏంటంటే సాధ్యమైనంత వరకు పడనప్పుడు టెంపరేచర్స్ తగ్గించుకోవాలి, అంటే పెంచుకోవాలి, 26, 27 అట్లా పెట్టుకొని దాన్ని తగ్గట్టుగా వాళ్ళు అప్పుడు అయితే అవసరమైతే న్యాచురల్ ఎయిర్ రీప్లేస్మెంట్ కూడా వాళ్ళకి some air changes in the room కూడా చేసుకోవాలి. సో కొంతమందికి ఏంటంటే మరీ సిమ్టమాటిక్ ఎక్కువగా ఉండే చలి తట్టుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు ఏసీ వాడకూడదు. అలానే కొంతమందికి ఈ సీజన్లో నైట్ మిడిల్ నైట్ తర్వాత లక్షణాలు ఎక్కువైపోతాయి చలికి. ఎందుకంటే ఈ కిటికీల నుంచి కానీ, వెంటిలేటర్ల నుంచి కానీ, తలుపు సందుల్లోంచి కానీ చల్లదనం వచ్చేసి వాళ్ళకి లక్షణాలు మిడ్ నైట్లో ఎక్కువ అవుతాయి. సో వాళ్ళు ఎంత చేసినా ఇవి ప్రివెంట్ చేయలేనప్పుడు వాళ్ళు ఈ మందులతో పాటుగా రూమ్ హీటర్స్ కూడా వాడాల్సి ఉంటుంది. అంటే రూమ్లో హీటర్స్ పెట్టుకుంటే ఈ టెంపరేచర్ ఫాలో అవ్వకపోతే వాళ్ళకి మందులు కానీ రోగం పెరగకపోవడం కానీ లేకపోతే ఆయాసం తగ్గకుండా ఇబ్బంది పెట్టడం కానీ ఇలాంటివి తొందరగా వాళ్ళు రెస్పాండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
Thank you so much sir. అంటే ఈ Winter లో వచ్చే దగ్గు, జలుబులు, ఆస్తమాలు చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. చాలామందికి పరిష్కారాలు తెలియవు. సో అన్నిటికీ కూడా చాలా మంచి పరిష్కార మార్గాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే.
సో మరి చూసారు కదా, ఇది ఇవాల్టి Health Zone. రేపటి Health Zone లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.
హాయ్ కరణ్, చెప్పు ఏంటి? జీవితం అనే ఈ నిరంతరమైన పరుగులో మనం చాలాసార్లు కొన్ని విషయాలు మర్చిపోతాం.
మామా.